యద్యప్యేతే న పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. యద్యపి ఏదేమైనప్పటికీ అయినప్పటికీ, ఏతే వీరు కౌరవులు, న పశ్యంతి చూడలేరు, గ్రహించలేరు, లోభోపహత చేతసః లోభం వల్ల మైమరిచిన మనసు కలిగిన వారు, కులక్షయకృతం దోషం వంశం నాశనం వల్ల కలిగే దోషం, మిత్రద్రోహే చ పాతకం స్నేహితులను ద్రోహం చేయటం వల్ల కలిగే పాపం. ఇప్పుడు తాత్పర్యం చూద్దాం రండి. అర్జునుడు కృష్ణునితో అంటున్నాడు, ఈ కౌరవులు లోభంతో మైమరిచి వంశనాశనం వల్ల కలిగే దోషాన్ని, స్నేహితులను ద్రోహం చేయడం వల్ల కలిగే పాపాన్ని గ్రహించలేకపోతున్నారు. కానీ మనం ఆ పాపం ఏమిటో బాగా తెలుసు. కాబట్టి వారిని సంహరించటం ధర్మబద్ధం కాదని అనిపిస్తోంది. ఇప్పుడు సందర్భం చూద్దాం రండి. ఈ శ్లోకంలో అర్జునుడు తన మనోస్థితిని ఇంకా స్పష్టంగా వ్యక్తం చేస్తున్నాడు. కౌరవుల లోభం వల్ల వారి బుద్ధి మబ్బుగా మారిందని, ధర్మం అధర్మం తేడా వారికి తెలియదని భావిస్తున్నాడు. కానీ తనకు అది బాగా తెలిసి ఉన్నందున బంధువులను హతమార్చడం పాపమని అనుకుని యుద్ధం చేయాలనే తన ధైర్యం తగ్గిపోతుంది.
భగవద్గీత మరింత మందికి చేరువ కావాలి అంటే నా వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయాలి. దయచేసి మరింత మందికి చేరువయ్యేలా చేస్తారు అని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.